ఈరోజు biryani తినాలనిపించి శ్రీకన్య కంఫర్ట్ రెస్టారెంట్ నుంచి chicken fry piece biryani order పెట్టుకున్నాను. బిర్యానీతో పాటు onion and lemon biryani gravy ఇచ్చారు. బాక్స్ ఓపెన్ చేసి చూస్తే ఎంత బాగా వస్తుందంటే అరోమా, ఆ అరోమాకి ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉంది. టేస్ట్ విషయానికి వస్తే ఆ biryani రైస్లో చికెన్ ఫ్రై పీస్ ఒక్కటి అలా కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకుంటే నోట్లో బ్లాస్టే, అంత బాగుంది దీని రుచి. మధ్య మధ్యలో ఆనియన్స్ కొరుకుతూ చికెన్ పీస్ తింటే ఉంది. ఇప్పుడు చెప్తుంటే కూడా లిటరల్లీ నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. మరి మీకు ఎలా ఉందో మీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. మరి ఇంకెందుకు లేట్, మీకు తినాలనిపిస్తే ఒక్కసారి ఈ రెస్టారెంట్ నుంచి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళైతే కంపల్సరీ కామెంట్ చేయండి. దీని అమౌంట్ విషయానికి వస్తే అరౌండ్ 330 పడింది. వీడియో చూసి వదిలేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.